ఇప్పుడు మనం DWIMUKHI GATIYUKTA PRAKAAR 3 చేస్తాం. ఏకకి దోకి ఉండే సిమిలారిటీ తీన్లో ఉండదు. ఎట్లా అంటే అవి సిరమార్లు అదోమార్లు ఇచ్చినాము, అప్పుడు 2 అడుగులు వేస్తా వచ్చినాం మనం. అయితే దీనికి మాత్రం మనం ఒక అడుగు వేసి ఆపుతాం. ఒకసారి చూడండి. క్రమిక సిద్ధ DWIMUKHI GATIYUKTA PRAKAAR 3. నేను ఒకసారి ప్రయోగం చేస్తాను, మళ్ళీ దాని గురించి మాట్లాడుకుందాం. DWIMUKHI GATIYUKTA PRAKAAR 3. అదోమార్ అదోమార్ సిరమార్, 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 అదోమార్ అదోమార్ సిద్ధ. ఇది ఎట్లంటే విభాగశాల ఏం చేస్తాము? ఏం చేస్తాం? అదోమార్లు మొహరా తీన్లో ఇస్తాం. అదోమార్ అదోమార్ అయిన తర్వాత సిరమార్ ఇచ్చినప్పుడు కుడికాలు ముందర పెడతాం, మళ్ళీ ఇట్లా నిలబడేస్తాం ఈ పక్కకి. ఇది వైక్తిక్రమ స్థితి. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇదే పని మళ్ళీ ఇంకోసారి చేస్తాం. ఇప్పుడు ఒకసారి అయింది క్రమశ ఏకు, క్రమశ దో చూడండి. అదోమార్ అదోమార్ సిరమార్, ఇది క్రమశ దో. క్రమశ తీన్ అదోమార్ అదోమార్ సిర్మార్, అదోమార్ అదోమార్ సిర్మార్. ఇదే పని మళ్ళీ వెనక్కి కూడా చేస్తాం. అదోమార్ అదోమార్ సిర్మార్, అదోమార్ అదోమార్ సిర్మార్, అదోమార్ అదోమార్ సిర్మార్, అదోమార్ అదోమార్ సిర్మార్.